సుభాసుబాబు మనసుకు సంక్షోభం కలిగించిన ఆ సమయంలో, అనగా ఆయన వయస్సు పదిహేను సంవత్సరాలు కూడా నిండని రోజుల్లో వివేకానంద స్వామి ఆయన జీవితంలో ప్రవేశించాడు. సుభాష్ ఒకసారి యాదృచ్ఛికంగా వివేకానందుని రచనలను చూశాడు. వెంటనే ఆయన వివేకానందుని రచనలను తీవ్రమైన ఆకాంక్షతో అధ్యయనం చేశాడు. తత్ఫలితంగా ఆయన ఆలోచనా ధోరణిలో విప్లవాత్మకమైన మార్పు వచ్చింది. అవి సుభాసు తన జీవితానికి మార్గదర్శి కాగల ఒక మూల సూత్రం కోసం అన్వేషిస్తున్న రోజులు. కాగా వివేకానందుని రచనల అధ్యయనం సుభాసు ఒక నిర్ణయానికి రావటానికి తోడ్పడింది. తత్ఫలితంగా ఎవరికి వారు తమ ముక్తి కోసం కృషి చేయటం, అట్లాగే తన జీవితాన్ని మానవ సేవకు అంకితం చేయటం మనిషి గమ్యాలు కావాలని సుభాసు నిర్ణయించుకున్నాడు. సోదరి నివేదిత నమ్మినట్లు బోసు కూడా మానవ సేవలో దేశసేవ ఇమిడి ఉందని నమ్మాడు. తన మాతృభూమియే స్వామి వివేకానందుడు పూజించిన దేవత అయినందున సుభాసు ఈ నిశ్చయానికి వచ్చి ప్రతి భారతీయుడు తన సోదరుడని, ఇండియా విముక్తి ప్రజాశక్తి విజృంభించటం మీదనే ఆధారపడి ఉంటుందని స్వామి వివేకానంద చెప్పిన ప్రవచనాన్ని ఆమోదించాడు. ఇంకా పురాతన పవిత్ర గ్రంథాలకు ఆధునిక వ్యాఖ్యానాలను ఇస్తూ ఆత్మవిశ్వాసం, కండబలం మాత్రమే ముక్తికి దారితీస్తాయని వివేకానందుడు అన్న సూక్తిని కూడా సుభాసు ఆమోదించాడు. తరువాత సుభాసు తన దృష్టిని వివేకానందుని నుండి ఆయన గురువైన రామకృష్ణ పరమహంస వైపు మళ్లించాడు. జ్ఞానం లేదా ముక్తి అనేది త్యాగం లేదా సన్యాసం ద్వారా మాత్రమే సాధించమని రామకృష్ణ బోధనల సారాంశం.